బాబాయ్ బాబాయ్ ఏంటి బాబాయ్ అందరు ఇక్కడే ఉన్నారు బట్టలు కూడా చెప్పేసి వచ్చాను మీరంతా బట్టలు ఎప్పుడు తీసుకుంటారు సెలక్షన్ అంతా లలితదే ఏంటి అందరు అలా ఉన్నారు లలిత ఎక్కడా లలిత లలిత ఇక్కడ లేదురా లేదా వెళ్ళింది ఇంట్లోంచి వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా ఏం జరిగింది ఎక్కడికి వెళ్ళింది ఇక్కడేం జరగలేదురా అయితే వెళ్ళిపోతే ఎందుకు కోరుకున్నారు ఆపలేకపోయారా ఆపడానికి ప్రయత్నించాను ఇక్కడ ఉండడం ఇష్టం లేదని మాత్రం సమాధానం చెప్పింది ఎందుకు ఇష్టం లేదని అడిగే బాధ్యత ఆపగలిగే హక్కు మాకెవరికి ఏమిటా నువ్వు మాట్లాడేది నీకేమైనా పిచ్చెక్కిందా వీట్లో ఎవరికి వచ్చిన పెళ్లిని కాదంటావా అసలు కారణం ఏమిటో చెప్పవే మీరిద్దరు ఏమన్నా గొడవ పడ్డారా నేను వెళ్ళి అబ్బాయితో మాట్లాడతాను ప్లీజ్ అక్క నన్నేమి అడక్ ఇందులో ఎవరు తప్పు లేదు ఇలా జరగాలి అంతే అందుకే నిర్ణయం తీసుకున్నాను అంతకంటే కారణం నన్నేమి అడగొద్దు నేను అడుగుతున్నాను మన ఇద్దరం విడిపోవటానికి కారణం నీకు తెలియాలి లేదా నాకు తెలియాలి చెప్పు ఏమిటా కారణం కారణం తెలుసుకుని ఎవరు చేయగలిగిందేమీ లేదు ఇది కేవలం నా వ్యక్తిగత నిర్ణయం వ్యక్తిగత నిర్ణయం అన్నంత మాత్రం నువ్వు తప్పించుకోలేవు ఎవరో నీ మనసు అడగొట్టుంటారు చెప్పుడు మాటలు వినేటంత తెలుగు తక్కువ దాన్ని కాదు అయితే నువ్వు నన్ను ప్రేమించావా లేదా మరి పెళ్లి వద్దంటానికి కారణం నేనేమైనా తప్పు చేశానా నువ్వు తప్పు చేయకూడదని నిర్ణయం తీసుకున్నాను ఏమిటా తప్పు నీ బాధ్యత నీ ముందే ఉంది అది నెరవేర్చడానికి మన పెళ్లి అడ్డుగా ఉంది అందుకు నా మనసు ఒప్పుకోలేదు ఒడుపు కథ వేస్తున్నావా జీవితం కథలా ఉన్నప్పుడు నాలాంటి వాళ్ళ జీవితం పొడుపు కథే అవుతుంది లలిత నా మీద ఏదో అనుమానంతో అలా చేస్తున్నావు అనుకుంటున్నాను కాదు మరి ఎందుకు వచ్చా చెప్పు చెప్పు దయచేసి నన్ను ఎవరు ఏమి అడగండి చెప్పలేను నా బాధలు నా నిర్ణయాలు అన్ని నాలోనే ఉంచండి చూడు లలిత నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావో ఎందుకు తీసుకున్నావో నాకు అనవసరం ఎల్లుండి ఆఖరి ప్రోగ్రామ్ లోగా దానికి కారణం చెప్పాలి అది నిజంగానే నాదే తప్పైతే ఈ మార్గం నుంచి నేనే తప్పుకుంటాను పొడుపు కథలాగే ఇంకా నిజాన్ని మిగిల్చావో నేను ఈడ్చికెళ్ళి ఆ పెళ్లి పేటల మీద నీ మెడలో మూడు మూడు వేస్తాను ఇది మాత్రం నిజం మైండెడ్ హర హర మహదేవ శంభో శంకర ఇది కల నిజమాయ తెలుస్తుంది వీడి దగ్గర తాగుడు వాసనే వస్తుంది నువ్వు కట్టుకున్న చీర రంగు కూడా తెలుస్తుంది కనుక ఇది కల కాదు నిజమే ఇప్పుడు చెప్పు నేను నీకు ఏం చెయ్యాలి చెయ్యకపోతే నా పేరు బొక్కల బోధరం కాదు ఎల్లుండే శ్రీనివాస్ కు నాకు పెళ్లి అందుకేగా నేను ఇలా చిక్కిపోయాను ఇప్పుడు ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు మరి మొన్నటి వరకు మీరిద్దరు ఆడారు పాడారు డాన్సులు చేశారు మరి మళ్ళీ మధ్యలో ఈ ట్విస్ట్ ఏమిటి లంబోదరం గారు శ్రీనివాస్ కి నాకు ఈ పెళ్లి జరగకూడదు నాకంత అయోమయంగా ఉంది సీత రావుణ్ణి వద్దంటే నమ్మనా రాధ కృష్ణుణ్ణి నిజం నిజమనుకోనా ఈ రోజు ఏప్రిల్ మొదటి తారీఖు కూడా కాదు నేను ఏప్రిల్ పూర్వడానికి ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఈ పెళ్లి జరగకూడదు అది మీ ఒక్కరి వల్లే సాధ్యం తెలిసి మీ దగ్గరకు వచ్చాను భూ శంకర ఇది కోరిక గుళ్ళు కడుతున్నావు చందాలు ఇవ్వండి బుల్లు పెడుతున్నావు డొనేషన్లు ఇవ్వండి పెళ్లి చేసుకుంటున్నావు డబ్బులు ఇవ్వండి అన్న వాళ్ళని చూశాను తప్ప పెళ్లి చెడగొట్టండి అన్న వాళ్ళు మొట్టమొదటి సరిగా చూస్తున్నారు ఇట్స్ ఆల్ రైట్ వెయ్యి చెప్పి ఒక్క పెళ్లి చేయడం కష్టం గాని ఒక్క పద్ధం చెప్పి వెయ్యి పెళ్లి చెరగొట్టడం చాలా సులభం వావా గుడ్డు పగలగొట్టగలం కానీ మనం పెట్టగలమా పెట్టలేము రేపు మీరిద్దరూ ఇచ్చే ఆఖరి ప్రోగ్రాం మొదలయ్యేసరికి మీ ఇద్దరిని వేరు చేస్తాను మధ్యలో నేను దూరిపోతాను ప్రోగ్రామ్ అయిన వెంటనే నువ్వు నేను చెప్పినట్టు చెయ్యాలి చెప్పండి రేపు ప్రోగ్రాం అయిన వెంటనే హాలు బయట నీ కోసం ఓ తెల్లటి మారుతి కారాగుంటుంది నువ్వు దాన్ని ఎక్కావనుకో అది సరాసరి నా గెస్ట్ హౌస్ కు తీసుకొస్తుంది అప్పుడు చెబుతాను నువ్వు నాకు ఏ రూపంలో ప్రతిఫలం ఇవ్వాలో అంతా జరిగాక ఇవ్వలేదనుకో స్టేజీ ఎక్కి బైకు పట్టుకుని నువ్వు ఇదంతా నా చేత నాటకం వాడించావని వాడితో చెప్పి వాడి చేత నీకు మూడు ముళ్ళు వేయిస్తాను అప్పుడు నేను కూడా వేస్తాను నేను ఎత్తిన అచ్చింతలు ప్రోగ్రామ్ కరెక్ట్ గా చూడు నేను జగమెలిగిన బ్రహ్మణుణ్ణి జంజమెందుకు అని నన్ను గురించి నేను చెప్పుకోవడం లేదు అయినా చిరంజీవి శ్రీనివాస్కి నేను తెలుసు నాకు ఆయన తెలుసు అని మీ అందరికీ తెలుసు కనుక నేను మీ అందరికీ తెలిసినట్టే అది సరే ఎందుకు నాకు అర్థం కావటం లేదు నాకు చాలా కాలానికి పెళ్లి అవుతుంది మొట్టమొదటిసారిగా ఈ శుభలేఖలు మీకు ఇవ్వాలని పనిగట్టుకునే వచ్చాను నాకు చాలా చాలా మంది పెద్దవాళ్ళు తెలుసు కానీ మీ ఇంటికే మొదట ఎందుకు వచ్చానంటే పెళ్లి కూతురు మీ అందరికీ చాలా ఆత్మీయురాలు కనుక ఆ అమ్మాయి మీ అందరికీ కావలసింది కనుక అప్పుడు మీరందరూ నాకు కావలసిన వాళ్ళు కనుక ఇప్పుడు నేను మీ అందరికీ కావలసిన వాడి కనుక ఎక్కువగా మాట్లాడు అంటే పెళ్లి పిలుపు వివాహ మహోత్సవము వరుడు చిరంజీవి బొక్కోలం భూతరం తీన బంధు ప్రజాబంధు రాజకీయ బంధు ప్రముఖ పారిశ్రామిక వేత్త బంధు ఆత్మ బంధు వధు చిరంజీవి సౌభాగ్యవతి లలిత పెళ్ళ ఏమిటా నువ్వు మాట్లాడేది రాష్ట్ర రాయబారుల్ని చిన్న పిల్లల్ని శుభలేఖలు ఇవ్వడానికి వచ్చిన నాలాంటి బుద్ధివంతుడైన పెళ్లి కొడుకుని దూషించకూడదని పెద్దలు వక్కాణించారు తనే వచ్చి నీలాంటి అందగాడు ఈ తెలుగుదేశంలో లేడు అంది ఎలిజబెత్ టైలర్ ని పెళ్లి చేసుకుందాం అనుకున్నా నేను ఏదో కాంప్రమైజ్ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను సుఫలేకురు అందుకుని స కుటుంబ సఫలబారంగా విచ్చి వధూబులను నూతన వధూబరులను ఆశీర్వదించి మధపీత చంద్ర తంబూరాది సత్కారము గీకుని మమ్మల్ని ఆనందింపజే ప్రార్థన ఇట్లు బుక్కలంబూదరం బోలా సుబొంబుయ మన దగ్గర మా జాగర ప్రోగ్రాం ఇప్పుడే ముగిసింది కానీ మన సమస్య మాత్రం అలాగే మిగిలిపోయింది

స్వప్న బలికి అవడానికి వీల్లేదు ఏమోనేది సీను స్వప్న కాదు చిన్నాళ్ళు నువ్వు ఎదురు చూస్తున్న నీ మరదలు సరోజ ఆల్రెడీ సరుగు రెడీ మాట మీద నిలబడే మనిషి అండి అన్న మాట ప్రకారం వచ్చి కారు ఎక్కింది ఓ అన్న పొలాన్ని అంతే పాత్ర మారిపోయింది నేను మాట పడే రకం కాదు అలాంటే దగ్గర వస్తుంది ఇది లలిత కాదురాజు ఎవరు ఎవరు అది అమరాత నువ్వా ఎక్కినప్పుడు చూడలేదు ఇక్కడ తీసొస్తున్నప్పుడు చూడలేదు ఎప్పుడు మాత్రం పోయేదే ఉంది బాబు అది వచ్చేదాకా దీంతో సరసలాడండి ఇప్పుడు వెళ్ళి అసలుగా అన్నట్టు నటు వచ్చేస్తాచరా ఇన్నాళ్లకు నువ్వు ఒక మంచి పని చేసావురా ఒకటి దెమ్మంటే రెండు వచ్చేలా చేసావురా వీళ్ళిద్దరి మధ్య ఏదో గూడి పుఠాని ఉంది వెళ్ళి తీసుకురా అలాగే దేవరా ఇందులో మరెవరి ప్రమేయం లేదు నేను కావాలని వచ్చాను లలితను మాత్రం వదిలే ప్రోగ్రామ్ ఫిక్స్ అయ్యాక అనుకున్న టైంలో ఆడది నా పక్కన ఉండకపోతే నువ్వు మా తాత తాత ముత్తాతలు ముత్తాతలు కూడా లేపి మరీ తపబుట్టామని అది కాదు నువ్వు నన్ను కోరుకున్నావు నేను నీకు లొంగిపోతున్నాను నేనేమైనా సరే లలితను మాత్రం వదిలే ఎలాగైనా శ్రీనివాస్ కి లలితకి అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరగాలి నువ్వేం చెప్పినా చేస్తాను పెళ్లి జరగడానికి వీల్లేదు అంటుంది లలిత నువ్వేం చెప్పినా నేను చేస్తాను ఆ పెళ్లి జరగాలి అంటుంది స్వప్న ఇది మిస్టరీయా హిస్టరీయా లేక హిస్టీరియానా లేదు నేను చిన్నప్పటి నుంచి మా బావకోసమే కోసమే బ్రతికాను ఎవడా బావా శ్రీనివాస్ నా సొంత బావ మా మేనత్త మేనమావలు జమీందారు శ్రీధర్ రావు గారిని కాపాడాలని పొలం తగాదాల్లో చనిపోయారు అమ్మ సరోజ నా పేరు నీకెలా తెలుసు అమ్మా నేను నీ నాన్నమ్మా నాన్నని నచ్చినీ సీన్ని అమ్మేసి నేను దూరం చేస్తున్న దుర్మార్గుంటామ్మా దుర్మార్గుండి అబ్బా బాబు మీకు మీ కాళ్ళు కట్టుకుంటాను అది నా కన్న కూతురు బాబు బాబు చేయకండి భలే చెప్తున్నావురా అసలు నువ్వు నా దగ్గర తీసుకొచ్చి ఆడపిల్లలందరూ ఇటుక బిడ్డలు కాదురా ఎవరో ఒకరు కన్నబిడ్డలే అసలు ప్రాంతీసారా ఎందుకు కనిపెట్టారో తెలుసా ఇలాంటి పరిస్థితుల్లో ఉపశాంతి కలుగజీయడానికి ఈ సమాజంలో సెంటిమెంటు విలువ కేవలం ఒక పెగ్గు ప్రాంతి అవునా ఎందుకు అనవసరంగా బాధపడతా ఆత్మీయత అనురాగం ఏనాడో వదిలేసి నీ ప్రపంచంలో హాయిగా బ్రతుకుతున్న మనిషి నువ్వు మళ్ళీ అవి గుర్తు చేసుకోకో మత్తు దిగిపోతే ఈ సంఘటన చాలా భయంకరంగా కనబడుతుంది పుట్టగానే తల్లిదండ్రులు బిడ్డను ఉయ్యాల్లో వేస్తారా ఊహ తెలిసాక విద్యాబుద్ధులు చెప్పిస్తారా వయసు వచ్చాక పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారు కానీ నువ్వు ఇవేమీ చేయకపోయినా ఈ రోజు నలుగురు నీ కూతుర్ని అనుభవించడానికి ఒక వ్యభిచారణ కావడానికి పంపిస్తున్నావు నాన్న నువ్వు నేను తండ్రి కూతుళ్ళు అని ఈ నిజం ఈ నాలుగు గోడల మధ్య చచ్చిపోని ప్రపంచానికి తెలిస్తే బంధాలకు అనుబంధాలకు మమకారాలకి మనుగడికి సంస్కారానికి సభ్యతకి విలువే ఉండదు నీ చేతులతో ఎంతో మంది ఆడపిల్లల్ని గడప దాటించావు నన్ను వాళ్లల్లో ఒకళ్ళనుకుని నవ్వే ఏ బాధ ఉండదు ఏ తండ్రికి ఏ టడి తెచ్చు ఎప్పటికైనా నేను తండ్రిగా ప్రవర్తించకపోతే నేను చేసిన పాపాలకి ఆ దేవుడు కూడా చడబ్బ అసలు ఈ ప్రపంచంలో తండ్రి అనే పదానికి అర్థమే ఉండదు ఉందిరా ప్రతి మాటకు అర్థం ఉంది అర్థం వెనుక అనర్థం ఉంది అనర్థం వెనుక వ్యర్థం ఉంది నాలాంటి వాడి ప్రతి మాటకు ప్రతి పదార్థం ఉంది ఎవరిన్ని గింతినా ఎవరిన్ని రంకెలు వేసినా శీలమని కొందరు నా మాటలు అశ్లీలమని విమర్శించిన అన్ని రకాల పిట్టలు రెక్కలు టపటపా కొట్టుకుని ఆ పిట్ట కోసం ఈ పిట్ట ఈ పిట్ట కోసం ఆ పిట్ట రెండు రకాల పిట్టలు నా గూటికి చేరాయి

నా బిడ్డకు ఎన్ డాయింగ్ చేయకురా ఏ నా బిడ్డ బంతు రాసేవని చేయకురా నా బిడ్డకి ఎన్ డాయం చేయకండి రా నా బిడ్డకి ఎన్ డాయం చేయకండి బాబు బాబు నా బిడ్డకి అడ్డాయం చనిపోతుంద మీకు బాబు బాబు సీదు నన్ను చెబుచోమని అడగండి రా నా బిడ్డరా సవరూ ఎక్కడ మనమే చెప్పు నారమదేవ శంభో శంకర నీ హిరోలకి ఏమీ పని ఉండదా అసలు పని అయ్యాక రావచ్చుగా పానకంలో పడకలాగా అడ్డుపడి రభస చేయడం ఇదేనా మీ పని ఇంకేం పనిలేదా రబస చేయడానికి కాదు రక్త కట్టించడానికి వచ్చాను చూస్తావా నేను నువ్వు అనుకున్నంత చవట దద్దమ్మన కాదురా అంగ బలములో రా రాజని ఆర్ధిక బలములో మహారాజుని రే పచ్చట దత్తం పడారా వాణ్ణి చురుకు పిప్పిలాగా పిప్పి పిప్పి చేసి పచ్చడి కింద బాగా దంచేయండి దాని రూపం ఆ నీచుని చంపి అవుతావు అవును బాబు ఈడంతా తేలిగ్గా సావడానికి వెళ్ళేది జైలు గోడల మధ్య కుళ్ళి కుళ్ళి సావాలి ఈ గుట్టు